కోలాటం బృందం జడకొప్పు ప్రదర్శన ఆకట్టుకుంది. మహిళలు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నల్గొండపట్నం హైదరాబాద్ రోడ్లోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో కోలాటం మాస్టర్ రమేష్ చారి ఆధ్వర్యంలో జరుగుతున్న కోలాట శిక్షణ ముగింపు కార్యక్రమం జరిగింది. ముగింపు కార్యక్రమంలో భాగంగా మహిళలు చేసిన కోలాట ప్రదర్శన, జడకొప్పు ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్రెడ్డి సతీమణి రమాదేవి ముఖ్య అతిథిగా హాజరై కోలాట బృందం మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కోలాటం మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా కోలాట ప్రదర్శన మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. మహిళలు ఉత్సాహంగా తరలివచ్చి కోలాటం నేర్చుకోవడం సంతోషదాయకమని కోలాటం నేర్చుకున్న మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోలాటం శిక్షకుడు రమేష్, రావుల శ్రీనివాసరెడ్డి, గుండ్రెడ్డి యుగంధర్ రెడ్డి, రావుల రేణుక, మహేశ్వరి, కళ్యాణి, సరిత, కవిత, ఉమా, కృష్ణవేణి, మల్లేశ్వరి, సుమ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వీటి కాలనీలో కోలాటం నేర్చుకోవడం జరిగింది. ఇక్కడ అందరూ చాలా నలభై రోజుల నుంచి ఎంతో ఉత్సాహంగా కోలాటం నేర్చుకొని ఈరోజు లాస్ట్ రోజు కావటం జడకొప్పు ఇవి ముగించుకోవడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళు ఇంకా ఎన్నో విధాలుగా చేయాలని కోరుతున్నాను.
గత నలభై రోజుల నుండి బీఆర్ఎస్ భవనం గ్రౌండ్లో ఎంతో ఘనంగా శిక్షణ పూర్తి చేసుకోవడం జరిగింది నిన్నటి వరకు. ఈరోజు కంచర్ల భూపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈరోజు ఎంతో ఘనంగా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు ముగింపు కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కంచర్ల భూపాల్ రెడ్డి గారి సతీమణి రమాదేవి మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. గత కొద్ది రోజుల నుండి నల్లగొండ పట్టణంలో ఎంతోమంది మహిళలకు ఉచితంగా కోలాట శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాము. జ- వచ్చేటటువంటి జనవరి ఫిబ్రవరి మాసంలో ఎన్జీ కళాశాలలో పదిహేను వందల మందితోటి ఒకే చోట జడకొప్పు కోలాట ప్రదర్శన కూడా నిర్వహించుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ధన్యవాదాలు.
గత నలభై రోజుల నుంచి జడకొప్పు కోలాటం నేర్చుకోవడం జరిగింది. ఇక్కడ టీఆర్ఎస్ భవన్లో కంచర్ల భూపాల్ రెడ్డి సార్ స్పాన్సర్ చేయడం జరిగింది ఎంటైర్ అంతా కూడా. సో that మేము కంచర్ల భూపాల్ రెడ్డి అన్నకి, అట్లాగే మా రమాదేవి మేడం గారికి మా టీం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా మాస్టర్ గారు మా దగ్గర నుండి ఏమీ ఆశించకుండా నలభై రోజుల నుంచి మాకు ఎంతో కష్టపడి నేర్పించారు. సో మేము మా సార్కి కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.